రేపు 24వ తారీఖు అంబేద్కర్ కళాభవన్ బస్టాండ్ దగ్గర భారీ బహిరంగ సభ, ధర్మం గెలిచిన సభ. ఆ సభను విజయవంతం చేయవలసిందిగా మరి 17వ వార్డులో ఉన్న బేడ బుడగ జంగాల ఆధ్వర్యంలో ఈరోజు కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా కౌన్సిలర్ గారు అయినటువంటి పాపారాయుడు గారు, టీఆర్ఎస్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు అన్న గొల్ల కృష్ణన్న గారు, మరి అదేవిధంగా మా వార్డులో ఉన్న పెద్దలు, వివిధ నాయకులు, మరి అదేవిధంగా బేడ బుడగ జంగాల అధ్యక్షులు సిరిగిరి విజయ్ గారు, మరి యాదగిరి గారు, పేరు పేరున అందరికీ మరి ఈ కార్యక్రమాన్ని రేపు 24వ తారీఖున జరిగే కార్యక్రమం మనందరిది. ఇది ఏంటంటే ABCD వర్గీకరణ జరిగితే 59 కులాలకు న్యాయం జరుగుతుంది. ఆ న్యాయమైన డిమాండు, మరి ఇది న్యాయమైన డిమాండ్ అని సుప్రీంకోర్టే తీర్పిచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ఇట్లా కళ్ళు తెరిచి మరి ఖచ్చితంగా రేపు ఆర్డినెన్స్ తీసుకురావాలి. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు పీరియడ్లో 2004లో జరిగిందో అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ దాని ఆర్డినెన్స్ తెచ్చి మరి వర్గీకరణ జరిగితే చాలా కింది స్థాయి వాళ్లకు మరి మేలు జరుగుతుంది. ఆ మేలు అందరికీ పంచుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ సభ నిర్వహిస్తున్నాం. మరి 22 తారీఖు రోజు మేము ర్యాలీ అనుకుంటున్నాం, బైక్ ర్యాలీ. ఆ బైక్ ర్యాలీలో ఇట్లా మీరందరూ పాల్గొనాలి. ఆ బైక్ ర్యాలీ వచ్చేసి మరి మెట్టుగడ్డ నుంచి గడియారం, గడియారం నుంచి మరి అదేవిధంగా రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ బస్ స్టాండ్ వరకు వచ్చి మళ్ళీ డిస్పాచ్ కావాల్సిందిగా కోరుతున్నాం. మన అంతా వాయిస్ వినిపించాలి. ఎందుకంటే ఇక్కడ కొన్ని వర్గాలు ఏం చేస్తున్నాయంటే వాళ్ళ జనాభా తక్కువ ఉంది, మరి వర్గీకరణ జరిగితే ఇది పెద్దగా నష్టమే కానీ లాభం లేదని చెప్పి కొన్ని కొన్ని వర్గాలు చెప్తున్నాయి. దానిని మనం వ్యతిరేకిస్తున్నాం. లేదు, కింది స్థాయి ఉన్న వాళ్ళకు చాలా మేలు జరుగుతుంది, మరి వర్గీకరణ జరిగితేనే అందరికీ మేలు జరుగుతుంది. అందరు.
మరి మీ యొక్క 30 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నటువంటి ఎస్సీ ఏబిసిడీల ఐక్యత ఇంకా ముందు కూడా ఇలాగే కొనసాగాలని రేపు జరగబోయే అంబేద్కర్ కళాభవన్లో 24 తారీఖు రోజున ఈ సభకి మా 17th ward నుంచి ప్రతి ఒక్కరు కూడా బేడ బుడిగ జంగాలు అందరూ కూడా వాళ్ళందరూ కూడా కలిసి కట్టుగా రావడం జరుగుతుంది, వస్తారు కూడా ఖచ్చితంగా. అదేవిధంగా చూస్తున్నాం, గత సంవత్సరాల నుండి కూడా వీళ్ళందరికీ ఎలాంటి జాబులు లేకుండా ఏం లేకుండా పుట్టతిప్పలు పట్టుకొని వేరే రాష్ట్రాలకు వలసపోతారు. అలాంటి ఎస్సీ ఏబిసిడీలది వచ్చిందంటే వీళ్ళకి ఎస్ఎస్సి పాస్ అయినా, ఇంటర్మీడియట్ పాస్ అయినా, ఏదో ఒక వీళ్ళకి జాబులో ఏమన్నా ఆస్కారం ఉంటే ఖచ్చితంగా వీళ్ళకు బుడిగ జంగాలు కానీ, మా ఏరియాలో డక్కలాళ్ళు ఉన్నారు, డక్కల వాళ్ళు కానీ, వీళ్ళకి వెనుకబడ్డ కులాలు వీళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలని కూడా మేము కోరుతున్నాం.
ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. పార్టీలకు దమ్ము లేక ఎప్పుడు కూడా తీర్పులు ఇయ్యలే, ఏ పార్టీ కూడా అసెంబ్లీలో తీర్మానం చేయలే. లాస్ట్కి వస్తే సుప్రీంకోర్టే ఇది న్యాయబద్ధమైన వ్యవస్థ కాబట్టి మీరు ఎందుకు ఇస్తలేరని మొండికాయలు పెట్టి, గవర్నమెంట్ల మీద మొండికాయలు పెట్టి ప్రతి రాష్ట్రంలో ప్రతి గవర్నమెంట్ మీరు తీర్మానాలు చేసి చేయాలి అని చెప్తే అప్పుడు సుప్రీంకోర్టు చెప్తే అప్పుడు ఈ రాష్ట్రాలు కన్నులు తెరిచినాయి. అందుగురించి మీరు కూడా ఏం చేయండి అంటే ఏదన్నా పిలుపునిచ్చినప్పుడు మీరు అందరు ఐకమత్యంగా వెళితే మీకు కూడా ఏదన్నా కార్యక్రమాలు మంచిగా ఉంటాయి. ఈ తరపున కూడా మా కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పిండు మొన్న, మేము ఎప్పుడు కూడా వర్గీకరణకు వ్యతిరేక అనుకూలంగా ఉంటాం, కానీ ఎప్పుడైనా కూడా మేము చేస్తామని కూడా చెప్పిండు. అదేవిధంగా మా పార్టీ కూడా అన్ని విధాలా ఉంటుందని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. మీరు కూడా ఐకమత్యంగా వెళ్ళాలని కూడా మన గ్రామంకి వెళ్ళి తెలియజేసుకుంటున్నాం.